నమస్తే, గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సుందర కూడళ్లకు మంత్రి ప్రారంభోత్సవం. ప్రజా సంక్షేమానికి సింగరేణి పెద్దపీట, మాలలకు తీరని అన్యాయము. వివరాలు. తెలంగాణ ఉద్యమం కీలకంగా జరిగిన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి పలు అభివృద్ధి ఫలాలను ప్రభుత్వం అందించడం జరిగిందని, మరింతగా అభివృద్ధి పనులు చేయాల్సి ఉందని, ఇందుకు ఇక్కడి ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరం ఉందని రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. ఈరోజు గోదావరిఖని నగరంలో గాంధీ చౌక్ చౌరస్తాలో, రాజేష్ థియేటర్ చౌరస్తాలో సుందరంగా నిర్మించిన రెండు కూడళ్లను మంత్రి కొప్పుల ఈశ్వర్ ప్రారంభించారు. అలాగే ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వికలాంగులకు ట్రై సైకిళ్లను పంపిణీ చేశారు. కొందరు నాయకులు బీఆర్ఎస్లో చేరగా వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు మంత్రి. ఈ కార్యక్రమాల్లో రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, పెద్దపల్లి ఎంపీ బోర్లకుంట వెంకటేష్ నేత, జిల్లా అడిషనల్ కలెక్టర్ కుమార్ దీపక్, రామగుండం నగరపాలక కమిషనర్ బి సుమన్ రావు తదితరులు ఉన్నారు.
రాష్ట్రాన్ని సాధించడం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అమరులైనటువంటి అమరవీరులను గుర్తుంచుకునేటువంటి విధంగా గోదావరి ఖనిలో స్తూపాన్ని ఈశ్వరన్న స్ఫూర్తితోని నిర్మాణం చేసినామని గుర్తు చేస్తూ ఈ యొక్క సందర్భం.
నిజంగా అమరవీరుల స్తూపం అనేటటువంటిది ఈ గడ్డ రామగుండం గడ్డకి ఖచ్చితంగా ఉండాల్సినటువంటి గడ్డ. ఈ రామగడ్డం రామగుండం గడ్డ అనేటటువంటిది కార్మిక కర్షక లోకానికి ప్రతీక. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తులు, ప్రతి కార్మిక సోదరుడు, ప్రజలు అభ్యుదయ భావాలతో, విప్లవ భావాలతో ఈ ప్రాంతంలో తమ వంతు సహాయాన్ని పేదవాళ్లకు అందించాలని చెప్పేసేసి అహోరాత్రులు గౌరవ మన కొప్పుల ఈశ్వరన్న గారి మార్గనిర్దేశకంలో అహోరాత్రులు కష్టపడుతున్నటువంటి సందర్భం. వారి ఆలోచన విధానం నుండి వారి యొక్క శిష్యుడిగా, వారి యొక్క తమ్ముడిగా ఎదిగి ఊహించని విధంగా గౌరవనీయులు ఎమ్మెల్యే అవ్వడం అనేటటువంటిది చందర్ గారికి అదృష్టంగా భావిస్తూ కష్టపడుకుంటూ పోతే పేదవాళ్ళ కోసం ఎలాంటి నటన లేకుండా ఫోటోలకు పోజులు ఇచ్చేటటువంటి విధానమే కాకుండా గుండెలో ఉండాలి, నా కార్మికులకు మంచి చేయాలి, నా పేదవాళ్ళకు మంచి చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అమలు పరుస్తున్నటువంటి పథకాలని ప్రతి కుటుంబానికి చేరవేయాలనేసి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి నాయకులు ఈ రామగుండం పట్టణంలో ఉండడం అనేటటువంటిది అదృష్టంగా భావిస్తూ.
గోదావరిఖని ప్రాంతం అంటేనే ఉద్యమాల కిల్లా. ఇక్కడ ఏ సమస్య వచ్చినా ఇటు సింగరేణి కార్మికులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఉలిక్కిపడి స్పందించేటువంటి గుణం ఉన్నటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ప్రాంతం తెలంగాణ గోదావరిఖని ప్రాంతం. మరి యాభై సంవత్సరాల చరిత్ర చూసుకున్నట్టయితే అనేక ఉద్యమాలకు పురుడు పోసుకున్నటువంటి ప్రాంతం తెలంగాణ రాష్ట్రంలోనే గోదావరిఖని ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఆనాడు జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో ఎన్నో ఉద్యమాలు జరిగినప్పటికీ అటు విద్యార్థులు కావచ్చు, ఈ పట్టణంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు కావచ్చు, సింగరేణి కార్మికుల యొక్క పాత్ర గణనీయమైనటువంటిది. ఆనాడు మన గౌరవ ముఖ్యమంత్రి నేటి ఆనాటి ఉద్యమకారుడు కేసీఆర్ గారు ఆమరణ నిరాహారదీక్షకు పోయినప్పుడు ముప్పై ఐదు రోజులుగా నిరాటంకంగా సమ్మె జరిపి తెలంగాణ ఉద్యమానికి సంఘీభావం చెప్పినటువంటి సింగరేణి కార్మిక సోదరులు. అంతేకాకుండా ఎప్పుడు తెలంగాణ మూమెంట్ వచ్చినా సంఘీభావం తెలుపుతూ దాదాపు ఎనిమిది సార్లు సమ్మెలు చేసినటువంటి సందర్భం తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి ప్రాంతంలో ఉన్నది. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఏ సమస్య వచ్చినా స్పందించేటువంటి నాయకత్వం ఉన్నటువంటి ప్రాంతం.
ప్రజా సంక్షేమానికి సింగరేణి యాజమాన్యం పెద్ద పీట వేస్తున్నదని పలువురు పేర్కొన్నారు. ఈరోజు ఆర్జీవన్ పరిధిలో పదిహేడు ఎంఎల్డి అంటే ప్రతిరోజు పదిహేడు మిలియన్ల లీటర్ల శుద్ధి నీటి ప్లాంట్ నిర్మాణానికి భూమి పూజను, అలాగే జనగామ, సుందిల్ల, ముస్త్యాల మీదుగా నిర్మించిన నూతన రోడ్లను రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ ఇతరులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో mayor Bangi Anil Kumar, director operation పా S Chandrasekhar, director finance P P N Balaram, R G one general manager Kalvala Narayana, కార్మిక నాయకులు మిరియాల రాజిరెడ్డి, కెంగర్ల మల్లయ్య, ఇతర అధికారులు ఉన్నారు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
దళిత బంధు విషయంలో మాలలకు తీరని అన్యాయం జరుగుతుందని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు నల్లాల కాంతారావు అన్నారు. గోదావరి ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో కాంతారావు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కండె కృష్ణ, మల్లేశం, రాయమల్లు, రవీందర్, ఆగయ్య తదితరులు ఉన్నారు.
జరుగుతున్నది. దళిత బంధు ఇస్తూరు ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. బంగారు తెలంగాణలో భాగస్వామ్యమైనాం, తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి అయినాం. దళిత బంధు విషయంలో కూడా మేము ప్రభుత్వానికి స్వాగతించినాము. కానీ దళిత బంధు పేరు మీద ప్రతి కాన్స్టిట్యున్సీలో, ఫలానా రామగుండం కాన్స్టిట్యున్సీ అని కాకుండా ప్రతి కాన్స్టిట్యున్సీలో మాలలకు అన్యాయం జరుగుతుంది. జనాభా ప్రతిపాదకంగా కూడా అన్యాయం జరుగుతుంది మాకు మాలలకు. స్థానిక ఎమ్మెల్యేలు, స్థానిక మంత్రివర్యులు ఈ దీని మీద దృష్టి సారించాలని కూడా మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము మీకు ఓటర్స్, మీకు పనిచేసిన అన్ని రకాల సహాయ సహకారాలు ఉమ్మడి పార్లమెంట్ పరిధిలో పదహారు అసెంబ్లీ నియోజకవర్గాలు మేము టార్గెట్ చేస్తున్నాం. పెద్దపల్లి పార్లమెంటు నుంచి కూడా మా సంఘం నుంచి మాల మా మాదిగ సోదరులు కూడా కలుపుకొని కొన్ని బీసీ బీసీ సంఘాలు కూడా మాకు కలిసి వస్తున్నాయి. కాబట్టి మేము పార్లమెంటు పరిధిలో ఒక పార్లమెంట్ అభ్యర్థిని పెట్టుకొని ఏడు ఇక్కడ ఏడు కాన్స్టిట్యూన్సీలు, అక్కడ ఏడు కాన్స్టిట్యూన్సీలు, మంచిర్యాల జిల్లాలో కూడా మూడు కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి. కాబట్టి ఈ మొత్తం కాన్స్టిట్యూన్సీల పరిగణలోకి తీసుకొని మేము పార్లమెంటు స్థాయిలో పోటీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. దీనికి దళిత బహుజన సంఘాలు కూడా కలిసికట్టు రాని కూడా ముందున్నాయి. కాబట్టి భవిష్యత్తు ప్రణాళిక మా ఫిబ్రవరి పది తారీఖు నుంచి పన్నె పదిహేను తారీఖు వరకు మొత్తం పార్లమెంటు పరిధిలో షెడ్యూల్ మళ్ళీ మీకు పత్రిక ముఖంగా తెలియజేస్తాం. కావున దయచేసి ముఖ్యంగా మరీ మరీ విజ్ఞప్తి ఏంటంటే స్థానిక ఎమ్మెల్యేలకు, స్థానిక మంత్రులకు.
రండి, మీరెప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న అంతర్జాతీయ రోబోటిక్ బర్డ్స్ ఎగ్జిబిషన్ పిల్లలు పెద్దలు ఇంటిల్లిపాది ఎంజాయ్ చేసే
Giant wheel, jumbo jet, సొలాంబో, break dance,
Columbus, dragon train, children park, water boat, bouncer, jumping zone.
మహిళలకు కావలసిన అన్ని రకాల గృహోపకరణాలు.
నోరూరించే సిమ్లా మిర్చి బజ్జీ, ఢిల్లీ masala papad, ice creams, cool drinks, smoke biscuits. Fun and joy అంతర్జాతీయ robotic birds exhibition.
Government junior college ground, Godavarikhani.
ఏటింగ్టన్ కాలనీలోని కస్తూర్బా పాఠశాలలో జాతీయ బాలికల దినోత్సవం ఈరోజు ఘనంగా జరిగింది. బాలికల అభ్యున్నతికి, రక్షణకు, ఎదుగుదలకు అన్ని పక్షాలు పాటుపడాలని టీఆర్ఎస్ మహిళా విభాగం ఎయిటింగ్టన్ కాలనీ ఏరియా అధ్యక్షురాలు భీమనాథి విజయ చంద్రశేఖర్ పిలుపునిచ్చారు. ఈ వేడుకలో పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో బాధ్యులు డి స్వరూప తదితరులు ఉన్నారు.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.